నమస్తే మిత్రులారా, నా పేరు మోతీలాల్ నాయక్, OsmaniaUniversity JAC లీడర్ని. రేపు ఉదయం ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో 11 గంటలకి తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. రేపు వర్షం వచ్చినా ఈ దీక్షను ఆపను. సాయంత్రం వరకు ఉన్న తర్వాత పోలీసులు తీసుకుపోయినా, అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకుపోయినా ఈ దీక్షను విరమించేది లేదు. డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు ఈ దీక్షను విరమించేది లేదు. నా అంతటా నేను బయటకు వచ్చి చెప్పినంత వరకు ఎవరి మాటలు నమ్మకండి. ఇంకో విషయం మిత్రులారా, రేపు నేను చేయబోయే ధర్నాకి నా వెనకాల ఎవరు వచ్చినా రాకున్నా, ఎవరు మద్దతు ఇచ్చినా ఇవ్వకున్నా నేను దీనిని ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే కొన్నిసార్లు మనం పోరాటం మొదలుపెట్టినప్పుడు ఇనిషియల్గా కొంత సపోర్ట్ రావచ్చు, రాకపోవచ్చు. కానీ మన ప్రయత్నం కనుక నిజాయితీతో కూడుకున్నది అయితే దానికి రావాల్సిన సపోర్ట్ అది ఆటోమేటిక్గా రావాల్సిన టైంలో ఖచ్చితంగా వస్తుంది. ఇది నేను నమ్ముతున్నాను. కాబట్టి నేను చేయబోయే దీక్ష అనేది నిరుద్యోగుల డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు నేను దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ విరమించేది లేదు.